ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. సప్త శనివార వ్రతంలో ఎటువంటి ఆటంకం లేకుండా క్రమం తప్పకుండా 7 వారాల పూజనైతే నేను పూర్తి చేసుకున్నాను. ఇది నా చివరి వారం, 7వ వారం పూజ. నేను ఈ పూజా విధానాన్ని చూపిస్తూ నేను ఈ వ్రతంలో 7 వారాలు ఎటువంటి నియమ నిబంధనలు పాటించానో ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం వల్ల నా ఛానల్కి ఇంకొంచెం గ్రోత్ అయ్యి మంచి మంచి వీడియోలు అయితే చేస్తాను. ముందుగా ఈ వ్రతం గురించి నాకు తెలియదు కాబట్టి నేను యూట్యూబ్లోనే పండితులు వేదాంతులు చెప్పే వ్రత విధానాన్ని చూసి నేనైతే ఒక బుక్లో అయితే మొత్తం అయితే రాసుకున్నాను. తర్వాత పూజ చేసే ముందు రోజు శుక్రవారం నేనైతే మాంసాహారం తినలేదు. మా ఇంట్లో కూడా మేము వండుకోలేదు. స్వామివారికి ఎంతో ఇష్టమైన పిండి దీపాల కోసం నేను ముందుగానే 3 కేజీల బియ్యాన్ని నానబెట్టి ఆరబోసి ఇంట్లోనే మిక్సీ పట్టి పిండిని అయితే సిద్ధం చేసుకున్నాను. శుక్రవారం నాడే పూజకు కావలసిన పూజా సామాగ్రి అయిన తులసిమాల, పువ్వులు, అరటిపళ్ళు, కొబ్బరికాయ, తమలపాకులు, నల్ల ద్రాక్ష పళ్ళు, చిమిలి ఉండల కోసం నువ్వులు, బెల్లం మొదలైన ముందరే తెచ్చిపెట్టుకున్నాను. అదేవిధంగా పూజ కోసం నేను వ్రత పుస్తకాన్ని కూడా మొదటి వారమే సేకరించాను. నేనైతే పూజా సామాగ్రి స్టోరులోనే ఆ పుస్తకాన్ని కూడా తీసుకున్నాను. స్వామివారికి దీపాలు వెలిగించడం కోసం నువ్వుల నూనె కూడా తీసుకున్నాను. శనివారం బ్రహ్మ ముహూర్తాన లేచి, అంటే ఉదయం 4 గంటలు వేవుకున శనివార వ్రతంలో మాలినీదేవి దంపతులు కూడా బ్రహ్మ ముహూర్తాన్ని లేచి స్వామివారికి అయితే పూజ చేసుకున్నారు. నేను కూడా ఆ విధంగా లేచి ఇల్లు తడిగుడ్డ పెట్టి స్నానం చేసిన తర్వాత ఉతికి ఆరేసిన బట్టలు ధరించి ముందుగా పిండి దీపాలను ఆవు పాలు, నెయ్యి, బెల్లంతో కలిపి దీపాలను అయితే ఏడై తయారు చేసుకునేదాన్ని. తర్వాత స్వామివారికి నైవేద్యంగా ఒక ప్రసాదం, పానకం, వడపప్పు, చలిమిడి, అదేవిధంగా శనీశ్వరుడి కోసం నల్ల ద్రాక్ష పళ్ళు, తెల్ల నువ్వులతో చేసిన చెమిలి ఉండలు 7 చేసుకునేదాన్ని. తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ముగ్గు వేసుకునేదాన్ని. ముందుగా మా ఇంటి దేవునికి దీపం పెట్టి తర్వాత స్వామివారికి పూజ చేసుకునేదాన్ని. పూజా విధానంలో ముందుగా పీఠం పెట్టే స్థలంలో అలికి ముగ్గు పెట్టి పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత అక్కడ పీఠాన్ని అయితే ఏర్పాటు చేసుకునేదాన్ని. పీఠంపై నేనైతే ఎరుపు రంగు రవికని అయితే వేసుకున్నాను. వ్రత విధానంలో అయితే పసుపు రంగు రవికైన ఉంది, నేనైతే ఎరుపు రంగు రవికనైతే వేసుకున్నాను.
ఇంకా 3 గుప్పిళ్ళు బియ్యాన్ని పోసి తరువాత అలివేలు మంగమ్మ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని నేనైతే పెట్టుకునేదాన్ని. చిత్రపటానికైతే స్వామివారికి ఇష్టమైన తులసి మాలలు పువ్వులతో అలంకరించుకునేదాన్ని. నేను ఈ పూజలో అయితే కలసం అయితే పెట్టుకోలేదు. ముందుగా పసుపు గణాన్ని తయారు చేసి పెట్టిన తర్వాత పూజను ప్రారంభించేదాన్ని. ముందుగా పిండి ద్వీపాలు కాకుండా సాధారణ 2 ద్వీపాలు 2 ఒత్తులు వేసి వెలిగించిన తర్వాత పిండి ద్వీపాలను అయితే వెలిగించుకునేదాన్ని. ఒక్కొక్క పిండి దీపంలో 3 ఒత్తులు వేసి 7 అగరవత్తులతో దీపాలు వెలిగించుకునేదాన్ని. స్వామివారికి 7 సంఖ్య అంటే చాలా ప్రీతికరం. దీపం ధూపం తర్వాత నైవేద్యం. స్వామివారు తప్పకుండా శ్రీ వెంకటేశ్వర స్వామికి పానకం, వడపప్పు, చలిమిడి, అరటిపళ్ళు, అదేవిధంగా శనీశ్వరుడికి అయితే నల్ల ద్రాక్ష పళ్ళు, 7 చిమిలి ఉండలు, కొబ్బరికాయ ప్రతి వారం ఉండేలా చూసుకునేదాన్ని. నైవేద్యం పెట్టిన తర్వాత తాంబూలం పెట్టి ముందుగా విఘ్నేశ్వరుడికి పూజ చేసిన తర్వాత స్వామివారికి పూజ ప్రారంభించి ముందుగా శ్రీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి, పద్మావతి శతనామావళి చదువుకునేదాన్ని.
శ్రీ అలివేలు మంగమ్మ
తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి మహాత్యం, సుప్రభాతం, గోవిందనామాలు, అదేవిధంగా సప్త శనివార వ్రత కథ, కుమ్మరివాని భక్తి మొదలైన కథలు చదువుకున్న తర్వాత శనీశ్వరుడు కోసం దశరథ చెప్పిన శని శ్లోకం, వ్యాస మహర్షి చెప్పిన శని శ్లోకం, శని షోడశనామాలు చదువుకునేదాన్ని. మన వ్రత పుస్తకం తీసుకుంటే ప్రతి దాన్ని మనం చూసి చక్కగా మన మనసారా ఆ స్వామిని స్మరించుకుంటూ చదువుకోవచ్చు. సెల్ ఫోన్ల కన్నా ఇలా బుక్లో చూసి చదువుకుంటే చాలా మంచిది. పూజ అంతా అయిపోయిన తర్వాత కొబ్బరికాయను కొట్టి మంగళహారతి ఇచ్చి పొద్దున్న పూట పూజనైతే ఈ విధంగా పూర్తి చేసుకునేదాన్ని. మధ్యాహ్నం అయితే ఒక వ్యక్తికి పార్సెల్ నేను ఎప్పుడూ ఇంట్లో వండలేదు, బయటకు కొనేసే 7 రోజులు ఏ వారానికి ఆ వారమే మధ్యాహ్నం అయితే పార్సెల్ అయితే కొనేసి ఇచ్చేదాన్ని. అదేవిధంగా మా క్వార్టర్స్లో వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. అక్కడ పంతులు గారికి కూడా పూజ అయిపోయిన వెంటనే స్వయం పాకం కూడా ఇచ్చి వచ్చేదాన్ని. ఇంకా మధ్యాహ్నం వరకు ఉండి మధ్యాహ్నం కూడా ఉపవాసం ఉండి ఏమీ తినకుండా మధ్యాహ్నం నిద్రపోకుండా స్వామివారిని అలాగ స్మరించుకుంటూ సాయంత్రం పూజ మళ్ళీ చేసి స్వామివారికి 7 చక్కెర లడ్డూలు నివేదన చేసిన తర్వాత ఆ గోవిందనామాలు అష్టోత్తరాలు చదువుకున్న తర్వాత పొద్దున్న పెట్టిన నైవేద్యాన్ని రాత్రి ప్రసాదంగా తీసుకునేదాన్ని. పూజ అంతా అయిపోయి దీపాలు కొండెక్కిపోయిన తర్వాత రాత్రి పూజా పీఠాన్ని కదిపి బ్రహ్మచర్యం పాటించేదాన్ని. నేలపైనే పడుకునేదాన్ని. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత పొద్దున్నే లేచి స్నానం చేసిన తర్వాత పిండి ద్వీపాలను అయితే ఆవులకి పెట్టి మిగతా పూజా సామాగ్రిని అంతా అయితే గంగలో కలిపేదాన్ని. ఈ విధంగా సప్త శనివార వ్రత విధానాన్ని పాటించాను. నేనైతే స్వామివారి పూజ చాలా సింపుల్గా, ఎక్కువ ఆడంబరానికి పోకుండా స్వామివారి వ్రత పుస్తకంలో ఏ విధంగా ఉందో నేను ఆ విధంగా చూసి ఆ స్వామివారికి అయితే 7 వారాలు పూజ చేసుకున్నాను. మీరు కూడా స్వామివారికి పూజ చేసుకునుకుంటే ప్రతి ఒక్కరూ వ్రతకల్పం చూసి పూజ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.